సిపిఐఎంఎల్ ప్రజాపంథా జిల్లా కమిటీ తరపున సూర్యాపేట మున్సిపాలిటీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కారణం, రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఒకటి జనవరి వరకు అభివృద్ధి పనులు జరిగాయి. వందల కోట్ల అభివృద్ధి పనులు జరిగినాయి. డిగ్రీ కాలేజీ నుంచి ఈనాడు ఆఫీస్ వరకు, అదేవిధంగా పుల్లారెడ్డి చెరువు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వరకు అన్ని రోడ్ల మీద దరిదాపుగా మన గత మంత్రి గారు చెప్పినటువంటిది ఏంటంటే దరిదాపుగా ఏడు వందల యాభై కోట్ల అభివృద్ధి జరిగిందని చెప్తున్నాడు ఈ పట్టణంలో. మరి నిజంగా ఏడు వందల యాభై కాదు, ఏడు వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి జరిగిందని చెప్తున్నాడు. నిజంగా అంత అభివృద్ధి జరిగితే ఇలా సూర్యాపేట అనేటువంటిది దగదగ దగ మెరిచిపోవాలి. ఒక ఒకప్పుడు ఇదే సూర్యాపేట ఉత్తమ జాతీయ మున్సిపాలిటీ అవార్డును గ్రహించింది. మరి ఈ రోజు చూస్తే సూర్యాపేట మొత్తం కూడా చెత్త చెదారము, కంపుతోటి నిండిపోయే దోమలతోటి మొత్తం కూడా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ల వరకు మొత్తం కూడా లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు కేవలం శ్రీనివాసరెడ్డి అనే అతనికి ఇస్తాడు. ఆ శ్రీనివాసరెడ్డి మిగతా కాంట్రాక్టర్లకు సబ్ కాంట్రాక్ట్ ఇస్తాడు. ఈ కాంట్రాక్టర్ మొత్తం కూడా అవినీతి పాల్పడతా ఉన్నాడు. నిన్న ఈ మధ్య కాలంలోనే ఇక్కడ సంతోష్ బాబు విగ్రహం దగ్గర రోడ్డు గుంగిపోయింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న రోడ్లు మొత్తం కూడా పెచ్చెలు పగిలిపోతా ఉన్నాయి, ఎక్కడికెక్కడ గుంటలు పడతా ఉన్నాయి. మొత్తం వంద రూపాయల అభివృద్ధి పని జరిగితే దాంట్లో యాభై రూపాయలు కూడా అభివృద్ధి పని కేటాయించకుండా మొత్తం కూడా కమిషన్ల పేరుతోటి దందాలు చేస్తూ అధికార పార్టీ అండ అధికార పార్టీ నాయకుల అండదండలతోటి కోట్ల రూపాయలు అవినీతి పాల్పడ అవినీతి పాల్పడ్డ కాంట్రాక్టర్లు. ఆ కాంట్రాక్టర్ల మీద, అదేవిధంగా గతంలో ఉన్న అధికారుల పైన, అధికార పార్టీ నాయకుల పైన సిట్టింగ్ జడ్జితోటి ఎంక్వైరీ కమిటీ వేసి అవినీతి కాంట్రాక్టర్లను శిక్షించాలని, అధికారులను టర్మినేట్ చేయాలని, అధికార పార్టీ నాయకులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవినీతి సొమ్మును మొత్తం కక్కించి ప్రజాధనాన్ని తిరిగి ప్రజలకు ఉపయోగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు కనుక విత్ ఇన్ the పీరియడ్లో సిట్టింగ్ జడ్జితోటి కనుక ఎంక్వైరీ కమిటీ వేయించకపోతే మా పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోకపోయినా, అధికారులపైన చర్యలు తీసుకోకపోయినా, గత ప్రభుత్వ అధికార పార్టీ నాయకులపైన మీరు చర్యలు తీసుకోకపోయినా కూడా మా పోరాటాలు ఇంకా ఉధృతం చేస్తామని, రాబోయే రోజుల్లో మున్సిపాలిటీ ఆఫీస్ని, కలెక్టరేట్ని ముట్టడిస్తామని, ఎక్కడికెక్కడ అధికారుల దిగ్బంధం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి వీలైనంత త్వరగా సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ కమిటీ వేసి ఈ అవినీతి కాంట్రాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.